ఈరోజు శ్రీ posani krishnamurali గారు విడుదలవడం జరిగింది. కాకపోతే ఆయన విడుదలై ఇంటికి bail మీద వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ ఎవరిని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయదలుచుకుంది అంటే నెక్స్ట్ వచ్చే పేరు శ్రీమతి vidadhala rajani గారి గురించి వస్తుంది. ఎందుకంటే ఆవిడ మీద ఆల్రెడీ ఏసీబీలో ఒక case book అవడం జరిగింది. ఆ కేసులో ఆవిడ ఏ వన్ ముద్దాయిగా ఉన్నారు. ఇక్కడ ఆ కేసు ఏమిటంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బాలాజీ స్టోన్ క్రషర్స్ అనే ఒక క్రషింగ్ యూనిట్ని బెదిరించి మీరు ఐదు కోట్ల రూపాయలు లంచం ఇవ్వకపోతే మీకు యాభై కోట్ల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది, లేదంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీ మీద పెట్టడం జరుగుతుంది, ఇలా బెదిరించారు. చివరికి నేను రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు లంచంగా వాళ్ళ vidadhala rajani గారి మరిది గారికి, ఆయన పిఏ గారికి నేను ఇవ్వడం జరిగింది అని చెప్పి ఆయన కేసు పెట్టడం జరిగింది. ఈ కేసు మీద ఎంక్వైరీలు జరిగాయి, విచారణ జరిగింది. దీనికి సంబంధించి చాలా వరకు సాక్ష్యాలు ఆధారాలు దొరికాయని చెప్పి ఏసీబీ వాళ్ళు కేసును రిజిస్టర్ చేయడం జరిగింది. ఇక ముందు ఆవిడ్ని ఏమైనా విచారణకు పిలుస్తారా, ఏమైనా అరెస్ట్ చేస్తారా అనేది మనకు అతి త్వరలో జరుగుతుంది, తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ శ్రీమతి vidadhala rajani గారు ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ప్రెస్ మీట్లో ఆవిడ తన మీద వచ్చిన అభియోగాలు రాంగ్ అభియోగాలు అని చెప్పి వాటికి సంబంధించిన ప్రూఫ్స్ గురించి చెప్పకుండా ఓన్లీ నా మీద కక్ష కట్టారు. ఎంపీ గారు అయినటువంటి శ్రీ లావు కృష్ణదేవరాయలు గారికి నా మీద చాలా కోపం ఉంది, ఆయనకి నేనంటే పడదు, అందుకని ఆయన కక్ష కట్టి ఒక తప్పుడు కేసు పెట్టారని చెప్పి ఆవిడ ఎంతసేపు ఆయన గురించే చెప్పారు తప్ప ఈరోజు ఆయన ఆవిడ మీద వచ్చిన అభియోగాలేంటి, ఈరోజు నేను ఈ పలానా ప్లేస్లో ఈ డబ్బు తీసుకున్నా అని చెప్పి నాకు అభియోగం వచ్చింది, ఆ ప్లేస్లో నేను లేను, లేదంటే మా వాళ్ళు లేరు, ఇలాంటి సాక్ష్యాల గురించి ఆవిడ ఎక్కడా మాట్లాడలేదు. ఆవిడ మీద వచ్చిన అభియోగాలకు సంబంధించి ఏ విధమైన సాక్ష్యాల మీద తనకెక్కడా కౌంటర్ ఇవ్వడం జరగలేదు. కేవలం నా మీద కక్ష మీద కక్ష కట్టి కేసు పెట్టారు అని మాత్రమే చెప్పారు. అన్నిటికన్నా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆవిడ పోలీసుల్ని బెదిరించడం మొదలుపెట్టారు. ఇక్కడదో ఆగిపోతే అయిపోదు, వాళ్ళ ఇంటికి ఎంత మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి వాళ్ళ ఇల్లు అంతే దూరం, నెక్స్ట్ అధికారంలోకి వస్తాం మేమే, ప్రపంచంలో మీరు ఎక్కడున్నా మిమ్మల్ని తీసుకొచ్చి అరెస్ట్ చేసి మీరు ఈరోజు మమ్మల్ని ఎలా ఇబ్బంది పెడుతున్నారో మిమ్మల్ని అలాగే ఇబ్బంది పెడతాం, ఇలాంటి బెదిరింపులు చేయడం చెప్తున్నారు తప్ప తన మీద ఈ కేసు ఏంటి రిజిస్టర్ అయింది, ఆ కేసుకి తన దగ్గర తను నిర్దోషినని చెప్పుకోవడానికి అవసరమైన ఆధారాలు ఏమున్నాయి, వాటి గురించి మాట్లాడకుండా ఈ బెదిరింపు చేసే పనులు ఇలాంటివి చేయడం వల్ల ప్రజల్లోకి ఒక విధమైన వ్యతిరేక భావం వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు చాలామంది అరెస్ట్ అవుతున్నారు. ఇంతకు ముందులాగా ఈ అరెస్ట్ చేయడం తర్వాత ప్రజల్లో ఏం దాని మీద తీవ్రమైన వ్యతిరేక భావం వస్తుందని వైసీపీ నాయకులు అనుకోవచ్చేమో కానీ ప్రజలు వీటి గురించి పెద్దగా పట్టించుకోవడం జరగట్లేదు. ఎందుకు పట్టించుకోవడం జరగట్లేదంటే ఈ ఒక సిస్టమేటిక్గా కేసు రిజిస్టర్ చేస్తున్నారు. ఈరోజు అభియోగాలు మోపబడుతున్న వారు కోర్టులకు వెళ్ళి వీలైనంత వరకు bail తెచ్చుకుంటున్నారు కేసుల మీద. ఆ bail ఏమీ రాకపోతే అలాంటి వారిని మాత్రమే అరెస్ట్ చేయడము, విచారణకు పిలవడం, అవసరమైతే అరెస్ట్ చేయడం చేస్తున్నారు. కాబట్టి ప్రజల్లో దీని మీద ఏం తీవ్రమైన వ్యతిరేకత ఇంతవరకు రాలేదు. కాబట్టి అభియోగం మోపబడినప్పుడు ఆ అభియోగానికి సంబంధించి వారు నిర్దోషులను చూపించే సాక్ష్యాలని, ఆధారాలని చూపెట్టాలి తప్ప నన్ను అరెస్ట్ చేస్తే ఆ నెక్స్ట్ టైం మేము అధికారంలో వచ్చేటప్పుడు మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తామని ఇలా బెదిరించడం వల్ల ప్రజల్లో ఒక విధమైన చులకన భావం ఏర్పడుతుంది తప్ప దానివల్ల మన మీద ఏ సానుభూతి అనేది రాదు. ఇలా బెదిరించి మనం రాజకీయాలు చేస్తాం అనుకుంటే దానివల్ల నష్టపోయేది వ్యక్తిగతంగా వారు నష్టపోతారు, ఆ పార్టీకి కూడా నష్టం చేకూర్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇక నుంచి ఏదైనా అభియోగం మోపబడినప్పుడు దానికి సంబంధి నిర్దోషికి సంబంధించిన తను నిర్దోషిగా బయటపడడానికి అవసరమైన సాక్ష్యాల గురించి మాట్లాడితే అది సబబుగా ఉంటుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం మీరు చేస్తారని ఆశిస్తున్నాం. Thank you. Thank you.